అంబటి రాయుడు క్రికెట్ పరంగానే కాదు, పొలిటికల్ పరంగా కూడా తనది ఎంత చంచల మనస్తత్వమో, ఏ విధంగా తను తీసుకునే నిర్ణయానికి కనీసం కూడా కట్టుబడి ఉండలేరో మరొకసారి నిరూపితమైంది. క్రికెట్ పరంగా చూసాం, ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి రిటైర్ అవ్వడం, మళ్ళీ చేరతా అని చెప్పడం, హైదరాబాద్కి ఆడనని చెప్పడం, మళ్ళీ ఆడతా అని చెప్పడం, రకరకాలుగా టన్నులు యూ టన్నులు. అండ్ ఆ తర్వాత సరే పొలిటికల్ ఇన్నింగ్ స్టార్ట్ చేసాకని చెప్పి ఆ వైసీపీలో చేరి వారం తిరక్కముందే బయటకు వచ్చేసా. ఎందుకు వస్తున్నావయ్యా అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ లీగ్ ఆడుతున్నా, ముంబైకి ప్రాతినిధ్యం వహిస్తున్నా అన్నాడు. మనం ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే మాట్లాడుకున్నాం, గుర్తుందా? మరే ఈ వారం రోజులు అగ్రిమెంట్ కుదిరిందా, అంతకుముందు తెలియదా ముంబై ఇండియన్స్కి ఆడుతున్నానా లేదా అని? ఏదో కవర్ డ్రైవ్ తప్పితే అంతకుముందు తెలియదా అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. అయినా ఇటువంటి వాళ్ళు ఏ రాజకీయ పార్టీ కూడా అసెట్ కారు. పాలిటిక్స్ అంటే కాసింత కమిటెడ్ ఉండాలి. మంచో చెడో నష్టమో కష్టమో ఒక నిర్ణయం తీసుకొని దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం కోసం కనీసం అన్న కట్టుబడలేకపోతే ఏం నాయకులు అవుతారు, ఏందో అర్థం కాదు వీళ్ళ బాధ. అండ్ కొన్ని రోజులు రాజకీయాలకు దూరంగా ఉంటా, క్రికెట్ ఆడుతున్నా అని చెప్పాడు ఒక 2-3 రోజుల కిందట, 3-4 రోజుల కిందట. అది కూడా మళ్ళీ యూ టర్న్ చేసుకున్నాడు. చేసుకొని తాజాగా జనసేన అధ్యక్షుడు pawankalyan కలిశారు, జనసేన పార్టీలో చేరబోతున్నారట. కరెక్ట్ స్కూల్లోకే పోయారు మొత్తం మీద అయితే, సీరియస్లీ కరెక్ట్ స్కూల్లోకే. ఎందుకంటే కమిట్మెంట్ విషయంలో కరెక్ట్ స్కూల్లోకి వెళ్ళాడు అంబటి రాయుడు కూడా. మరి pawankalyanతో చాలాసేపు సమావేశమయ్యారు, జనసేన పార్టీలో చేరబోతున్నారట. ఒకవేళ తెలుగుదేశం పార్టీ సహకరిస్తే గుంటూరు నుంచి ఎంపీగా బరిలోకి దిగడం, లేదా ఆయన సొంత నియోజకవర్గం పొన్నూరు, లేదంటే అవనిగడ్డ, ఈ రెండిట్లో ఏదో ఒక చోట నుంచి ఎమ్మెల్యేగా బరిలోకి దిగడం, లేదు మచిలీపట్నం నుంచి బరిలో దిగిన ఆశ్చర్యం లేదేమో. బట్ అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ బాలశౌరి ఆయన కూడా జనసేనలోకి వస్తా అంటున్నాడట. ఆయన జనసేనలోకి వస్తే ఆయనకి మచిలీపట్నం టికెట్ ఇవ్వాలి అని చెప్పి, ఎందుకంటే జనసేనకి ఇచ్చే ఎంపీ టికెట్లు అదొకటి, ఒకటో రెండో ఇస్తున్నారు. సో అక్కడ బాలశౌరి కనుక పెడితే గుంటూరు నుంచి తెలుగుదేశం పార్టీకి ఎటు ఎంపీ అభ్యర్థి లేరు కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారు, టీడీపీ ఎంపీ. సో ఇంకేమన్నా కనుక అంబటి రాయుడిని ఏమైనా పోటీ చేయించే అవకాశం ఉందేమో చూడాలి. బట్ ఆయన అసెంబ్లీకే మొగ్గు చూపుతున్నారట, పొన్నూరు నుంచి లేదా అవనిగడ్డ నుంచి, చూడాలి. కానీ ఏ మాట ఆ మాట కానీ అంబటి రాయుడు నిన్ను చూస్తే జాలేస్తుంది నిజంగా. ఎంత అసలు ఇంత కమిటెడ్గా లేకుండా ఇవేం నిర్ణయాలయా స్వామి, ఇవేం నిర్ణయాలు?
వారం కూడా ఒక నిర్ణయం మీద కట్టుబడి లేకుండా జట్టులు ఇట్లా మార్చేసుకొని పొలిటికల్గా. మొన్నేమో ప్యాడ్లు కట్టుకొని పోతానని చెప్పి పోయి పోయి ఒక బాల్ ఎదుర్కోకుండా టైం అవుట్ అయ్యి వెనక్కి వచ్చేసా. ఇప్పుడు ఇంకా మళ్ళీ లేదు లేదు నేను రాజకీయంగా దూరంగా ఉంటున్నా అని చెప్పి మళ్ళీ వేలం పాటకు వచ్చినట్లు మళ్ళీ వేలంలోకి వచ్చి జనసేన పార్టీలోకి పోతున్నాడట. కాసింత సెలబ్రిటీనెస్ ఉంది అని తప్పితే వీళ్ళు ఇంకా ప్రజా సమస్యల మీద వీళ్ళేది ఫైట్ చేస్తారో, లేకుంటే వీళ్ళు ఎట్లా లీడర్లుగా మనం పరిగణించాలో ఏమో. అబ్బా స్వామి, నవ్వు వస్తుంది నాకైతే.